అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్న క్షేత్రం తిరుమల. ఈ తిరుమల క్షేత్రాన్ని ప్రతి హిందువు ఒక్కసారైనా దర్శించాలని తహతహలాడుతూ ఉంటారు. ఇక దర్శించిన వారి విషయానికి వస్తే పదే పదే తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించి తరించిపోతూ ఉంటారు. ఇక దర్శన భాగ్యం క్షణమాత్రమే అవ్వచ్చు, కానీ ఆ క్షణమాత్రంలోనే ఒడిసిపట్టి వారి హృదయాల నిండా స్వామివారిని నింపుకుని తిరిగి ఇల్లుకి వెళ్ళి మళ్ళీ దర్శనం ఎప్పుడు కలుగుతుందా అని స్వామివారికి విన్నవించుకుంటారు. స్వామివారు కూడా వారి విన్నపాలు విని తిరిగి మళ్ళీ వారికి దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్వామివారికి భక్తుడికి ఉన్న అనుబంధం అటువంటిది. ఈ అనుబంధం ఈనాడు వచ్చిందా అంటే కాదు, మన పూర్వీకుల నుంచి, మన పూర్వకాలం నుంచి తరతరాలుగా మనకి అంది వచ్చిన కల్పతరువు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. ఈ స్వామివారితో మనకే కాదు, మన పూర్వీకుల నుంచి ఉన్న అనుబంధం ఎలాంటిదంటే వారు ఈ ఆలయాన్ని ఎంతో కష్టపడి అభివృద్ధి చేసి ఈనాడు చాలా వైభవంగా మన చేతికి అందించారు. అటువంటి ఈ ఆలయంలో మన గతంలో జరిగిన కార్యక్రమాలు, అలాగే స్వామివారి యొక్క చరిత్ర, చుట్టుపక్కన ఉన్న ఆలయాలు ఎలా జరిగి అభివృద్ధి చెందాయి అనే విషయాలను తెలుసుకోవాల్సిన ధర్మం మన హిందువులకి, స్వామివారి భక్తులకి తప్పనిసరిగా ఉన్నది. వీటికి సంబంధించిన పుస్తకాలు ఎన్నో మనకి లభ్యమవుతూ ఉన్నాయి. ఈ స్వామివారి చరిత్ర గురించి నేను చాలా పుస్తకాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. అలాగే చాలా పెద్దవాళ్ళతో కలిసినప్పుడు వాళ్ళ నుంచి కూడా కొన్ని సమాచారం నేను తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఈ చరిత్రను మీ మీకు అందించాలనే ఒక ఉద్దేశంతో స్వామివారి ఆశీస్సులతో గతించిన తిరుమల ఘన చరిత్ర అనే కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. తిరుమల యొక్క ఘన చరిత్ర చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే నాకు తెలిసినది, నేను చదివినది, నేను తెలుసుకున్న వాటి విషయాలతో నేను ఈ కార్యక్రమం నిర్వహిస్తాను. ఈ విషయము ఈనాడు అనగా వైకుంఠ ఏకాదశి నాడు ముందుగా ఒకసారి తెలియపరచడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక రాబోయే ఎపిసోడ్లో స్వామివారి యొక్క ఆలయ విశేషాలు చాలా మీకు తెలియపరచడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. వచ్చే ఎపిసోడ్లో అయితే ఈ తిరుమలలో ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గము ఎలా వచ్చింది, వీటి గురించి అసలు ఆ ఆలయాన్ని ఒకప్పుడు ఇది ఎందుకు కట్టామా అని తలపట్టుకొని ఆలయం తలుపులు మూసివేసి రాళ్లతో బంధించేసి కొంతకాలం దానిని తెరవకుండా పెట్టారు. ఆ తర్వాత అది వైకుంఠ ద్వారంగా ఎలా మారింది, ఈనాడు ఆలయ ఆ దర్శనం కోసం ఎంతమంది భక్తులు పాకులాడుతున్నారో విషయాల గురించి వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.